Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
వర్ధిల్లాలి pdso, pdso పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై, పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై.
ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే, విద్యార్థులందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే వర్తింపజేయాలి.
వర్తింపచేయాలి, వర్తింపచేయాలి.
విద్యార్థులందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే పోరాడదాం అందరికీ విద్యకై, పోరాడదాం అందరికీ విద్యా వైద్యం ఉపాధి హక్కుకై.
పోరాడదాం, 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 పోరాడదాం.
కల్పించాలి అందరికీ ఉచిత విద్యని,
కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి అందరికీ సమానమైన విద్యని.
కల్పించాలి, కల్పించాలి.
మా చదువుల్ని బలిపెట్టకండి,
భయపెట్టద్దు, భయపెట్టద్దు.
మా చదువు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే వర్తింపజేయాలి. ఫీజు రీయింబర్స్మెంట్ అందరికీ వర్తింపజేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ అందరికీ.
వర్ధిల్లాలి pdso, పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. వర్ధిల్లాలి pdso, వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. ఇవ్వాలి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను, ఇవ్వాలి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను కొనసాగించాలి. పాత పద్ధతిలో డిగ్రీ అడ్మిషన్లను కొనసాగించాలి. పాత పద్ధతిలో డిగ్రీ అడ్మిషన్లను వర్ధిల్లాలి ఇవ్వాలి విద్యార్థుల ఐక్యత. ఇవ్వాలి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. రద్దు చేయాలి విద్యను ప్రైవేటీకరించే ఎన్ఈపీ రెండు వేల ఇరవై వెంటనే. రద్దు చేయాలి విద్యను ప్రైవేటీకరించే ఎన్ఈపీ రెండు వేల వెంటనే. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై, పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. నమస్తే, నా పేరు గురుపవన్. నేను వెంకటగిరి పట్టణ pdso నాయకుడిని. ఈరోజు వైష్ణవి ఈఎస్ఎస్ మరియు విశ్వోదయ డిగ్రీ కాలేజీలు విద్యార్థులంతా మేమంతా కలిసి వచ్చి ఇక్కడ ర్యాలీగా కలిసి వచ్చి క్రాస్ రోడ్ వద్ద మేము ధర్నా కార్యక్రమాన్ని చేపట్టుకోదలుచుకున్నాం. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే గత రెండు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ అందించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పీజీ విద్యార్థులతో సహా మేము ఫీజు రియంబర్స్మెంట్ ని ఇస్తామని చెప్పని హామీ ఇచ్చింది. అది అధికారంలోకి రాకముందు అనేక వాగ్దానాలు చేసింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ ను చెల్లించకుండా, అలాగే ఇప్పుడు హాస్టల్స్ లో చూసుకుంటే ఒక విద్యార్థికి స్కాలర్షిప్ కింద పదహారు వందలు మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు ధరలు చూసుకుంటే ఎంతో మండిపోతున్నాయి. పెరుగుతున్న ధరల కారణంగా పదహారు వందలు కాకుండా ఈ స్కాలర్షిప్లను ఇంకా ఇంక్రీజ్ చేసి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా pdso గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పని pdso ఈ రోజు గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఈ పీడీ ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఒక క్వార్టర్ కు ఏడు వందల కోట్లు మరియు తల్లి వసతి దీవెన కింద వెయ్యిన్ని వంద కోట్లు రావాలా. అలాగే ఒక సంవత్సరానికి మూడు వందల తొమ్మిది వందల కోట్లు రావాల్సి ఉండగా రెండు సంవత్సరాలు కలిపి ఏడు వేల ఎనిమిది వందల కోట్లు రావాల్సి ఉండగా కేవలం మన ప్రభుత్వం వెయ్యిన్ని పద్నాలుగు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసింది. ఇంకా ఈ ఆరు వేల నాలుగు వందల కోట్లు ఏమి చేసింది? ఈ డిగ్రీ అడ్మిషన్లు స్టార్ట్ కాలేదు, విద్యార్థులు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్రం విద్యార్థులు బాగా చదువుకొని చైతన్యవంతులు అయ్యి సమాజానికి మంచి చేయాల్సిన విద్యార్థుల్ని ఇలా అడ్డుకుంటే ఎలా, ఇలా ఇలా గందరగోళం పెట్టి ఎలా అని చెప్పని pdso గట్టిగా ప్రశ్నిస్తుంది. ఈ డిగ్రీ అడ్మిషన్లు వెంటనే ప్రారంభించి ప్రారంభించి అలాగే ఈ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పని pdso గట్టిగా డిమాండ్ చేస్తుంది.
ముందుకు అవుతున్నావు చెప్పమ్మా. ఓకే,
నా పేరు ఆశ, నేను తిరుపతి జిల్లా pdso కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు వెంకటగిరి టౌన్లో విద్యార్థులమంతా కూడా pdso ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి, అలాగే అడ్మిషన్స్ ఈ పాటికి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి రెండు నెలలు అవుతూ ఉంటే ఇప్పటికీ నోటిఫికేషన్ లేదు కనుక డిగ్రీ అడ్మిషన్స్ వెంటనే ప్రారంభించాలని చెప్పి, అలాగే పెరుగుతున్న మెస్ ఛార్జీలకి అనుగుణంగా ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను వెంటనే పెంచాలని చెప్పి ఈ ప్రధానమైన ఈ మూడు డిమాండ్ల కోసం విద్యార్థులు అందరం ఈ రోజు ఏకమయ్యి ఇక్కడ నిరసన ధర్నా అయితే చేయటం
నువ్వు చెయ్యి వెనక్కి తిను.
లేదు సార్, ఒక ఐదు రెండు నిమిషాలు అయిపోయింది, నాది ఒకటే ఇంకా.
జరుగుతోంది. యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు అందరికీ, ప్రతి ఒక్క విద్యార్థికి, పీజీ విద్యార్థులతో సహా అందరికీ మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాము, మీరందరూ ప్రైవేటు కార్పొరేటు విద్యార్థులతో సమానంగా మీరు కూర్చొని ఇంగ్లీష్ మీడియం విద్యలు చదవచ్చు అని చెప్పి ఆ రోజు ప్రకటన ఇవ్వడం అయితే జరిగింది. ఈ రోజు చూస్తే దాదాపు రెండు వేల రెండు సంవత్సరాల పాటు ఫీజులు పెండింగ్ లో ఉండడం జరుగుతుంది. దీంతో తల్లిదండ్రులు ఫీజులు కట్టుకోలేక ముప్పు తిప్పలకు గురవుతున్న గురవుతున్న పరిస్థితి ఈ రోజు ఉంది. ప్రైవేట్ యాజమాన్యం కూడా మీరు ఫీజులు కట్టకపోతే మేము సర్టిఫికేట్లు ఇవ్వము, మేము టీసీలు ఇవ్వము అని చెప్పి, హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పి విద్యార్థులను కూడా ఎన్నో ముప్పు తిప్పలకు గురి చేస్తున్నారు. కనుక ఈ పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, ఈ డిగ్రీ అడ్మిషన్స్ ను వెంటనే ప్రారంభించాలని చెప్పి మేము విద్యార్థి సంఘంగా ఈరోజు వెంకటగిరి టౌన్ లో డిమాండ్ చేస్తున్నాం.